నమస్కారం. Chimmapudi Media కోసం కథానిక. శీర్షిక నిర్ణయం. రచన కథనం శ్రీమత్ కందాళ బాలసరస్వతి, శ్రీకాకుళం. ఎవరు రాయగలరు అమ్మ అను కావ్యం కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మ అను రాగం కన్న తీయని రాగం. కర్ణపేయంగా పాట సాగుతుంటే అక్కడ అంత పెద్ద ఓపెన్ ఆడిటోరియంలో సూది మొన పడితే వినిపించేంత నిశ్శబ్దం. పాట వింటున్నంతసేపు సుధీర కళ్ళల్లో సంతృప్తి, గర్వం రెండూ ధారలు కట్టి ప్రవహించసాగాయి ఆనంద బాష్పాల రూపంలో. పాట పూర్తయింది. కరతాళ ధ్వనుల హోరు, ఆమె హృదయ స్పందనలా. ఆ పాడుతున్న అమ్మాయి శ్రావ్య నా బంగారు తల్లే అని గట్టిగా అరిచి చెప్పాలనిపించింది ఆమెకు. ప్రముఖ టీవీ ఛానల్ వారు నిర్వహిస్తున్న పాటల పోటీ ఫైనల్స్ కార్యక్రమం అది. అందరూ అనుకున్నట్లుగానే శ్రావ్యకే ప్రథమ బహుమతి ప్రకటించారు నిర్వాహకులు. అక్షరాల ఐదు లక్షల రూపాయలు. తన జీవితంలో కనీ విని ఎరుగని మొత్తం. శ్రావ్య చదువుకు ఇక ఢోకా లేదు. నా చిట్టి తల్లి తన భవిష్యత్తుకి తానే బంగారు బాట వేసుకుంది అనుకుంది సుధీర. వేదిక మీద పెద్దలు శ్రావ్యపై ప్రశంసల వర్షం కురిపిస్తుంటే సంతోషంతో హృదయం ఆగిపోతుందేమో అన్న భయం. ఎవరితోనన్నా ఈ ఆనందాన్ని పంచుకోవాలి. కానీ కానీ ఎవరున్నారు తనకి? పదహారేళ్ల క్రితం తన నిర్ణయం తీసుకోకపోయి ఉంటే తనకు కుటుంబం ఉండేది, అమ్మా నాన్నల అండా ఉండేది. మరి శ్రావ్య ఏ అనాథ శరణాలయంలోనో రోడ్డు మీద బిచ్చగత్తగానో అసలు ఈ లోకంలో ఉండేదా? అమ్మో, ఆ ఊహే భరించరానిదిగా ఉంది. ఎస్, ఆ రోజు తను అలా చేయడమే కరెక్ట్. గతంలోకి పరుగులు తీసింది మనసు. కంగ్రాచ్యులేషన్స్, నీకు బంగారు బొమ్మ లాంటి ఆడపిల్ల పుట్టింది. డాక్టర్ మాట విని మ్రాన్పడిపోయింది సుధీర. తను డెలివరీకి పుట్టింటికొచ్చేటప్పుడే వార్నింగ్ ఇచ్చారు భర్త అత్తమామలు. తమకు వంశోద్ధారకుడు కావాలని, లేదంటే పుట్టింట్లోనే ఉండిపోమని. అసలే కట్నం తక్కువ ఇచ్చారని, పెళ్లిలో మర్యాదలు తక్కువయ్యాయని ఇప్పటి వరకు ఏవేవో అంటూనే ఉన్నారు. మరి ఇప్పుడు ఈ వార్త విని ఎలా స్పందిస్తారో? అనుకున్నట్లుగానే ఫోన్ చేసి సమాచారం అందించగానే ఠక్కున ఫోన్ పెట్టేశాడు కోపంగా సుధీర భర్త సురేష్. బారసాలకు రమ్మని పిలిస్తే అటు నుంచి స్పందన లేదు. వాయిదా పడింది ఆ తంతు అప్పటికి. తప్పెవరిదైనా పోయేది మన పిల్ల జీవితం కదా, దిగపెట్టి రమ్మని తండ్రికి బంధువులందరూ సలహా ఇస్తే ఐదో నెలలో మనవరాల్ని కూతుర్ని తీసుకుని బయలుదేరాడు ఆమె తండ్రి. రావద్దని ముందే చెప్పాం కదా, ఏ ముఖం పెట్టుకుని వచ్చారు? నిలదీశాడు సురేష్. ఆడపిల్ల జీవితం అన్యాయమైపోతుంది బాబు, పెద్ద మనసు చేసుకుని ఈ ఒక్కసారికి ఇంట్లోకి రానివ్వండి, వచ్చే కానుపు కూడా ఇలాగే అయితే మీరన్నట్లే చేదురుగాని అంటూ తండ్రి బతిమాలుతుంటే తను ఏం తప్పు చేసిందో అర్థం కాలేదు సుధీరకి. అయినప్పటికీ సంయమనంతో మిన్నకుండిపోయింది. ఇంటి ముందు గొడవకి చుట్టుపక్కల వాళ్ళు మూగి తలో మాట మాట్లాడటంతో సుధీరని లోపలికి రానివ్వక తప్పలేదు వాళ్ళకి. ఇక ఆ ఇంట్లో సుధీరకి ప్రత్యక్ష నరకం ఎదురైంది. ఇంటి పనితో శారీరకంగా, వాళ్ళ సూటీపోటీ మాటలతో మానసికంగా అలసిపోయేది. అయినా పాప బోసినవ్వు చూస్తే తన కష్టాలన్నీ క్షణంలో మర్చిపోయేది. ఆమె సంతోషం ఎన్నాళ్ళో నిలవలేదు. ఐదో నెల తా దాటుతున్న పాప తనని గుర్తుపట్టడం లేదేం?
కళ్ళ ముందు ఆడిస్తున్న వస్తువులకి స్పందించడం లేదే? ఏదో సందేహం పట్టి పీడిస్తోంది. నెమ్మదిగా భర్తతో చెప్పింది. ఒకసారి డాక్టర్కి చూపిద్దామండి. అసలే ఆడపిల్ల, ఇంకా ఇదో దండగ ఖర్చా? ఏం అవసరం లేదు. భర్తని ఒప్పించడానికి చిన్నపాటి యుద్ధమే చేయాల్సి వచ్చింది సుధీరకి. అన్ని టెస్టులు చేశాక I'm sorry అమ్మా, మీ పాపకి చూపులేదు, జన్యుపరమైన లోపం, జీవితాంతం తనకి కళ్ళు రాకపోవచ్చు. డాక్టర్ చెప్పింది విన్నాక ప్రపంచమంతా చీకటిగా అనిపించింది సుధీరకి. భర్త అక్కడి నుండే తిట్ల దండకం మొదలుపెట్టాడు. పాప భవిష్యత్తు గురించి ఏమాత్రం బెంగ లేకపోగా అతని స్పందనకి అసహ్యం వేసింది. పెళ్లి చూపుల నాడే ఈ ముదనష్టపు సంబంధం వద్దురా అంటే విన్నావు కాదు, ఎర్రగా బుర్రగా ఉందని లొంగిపోయావు. ఇప్పుడు ఇది వంశాన్ని నిలబెట్టకపోగా దిక్కుమాలిన సంతను వెంటేసుకుని తెచ్చింది. ఇప్పుడైనా ఆలస్యం చేయక వెంటనే ఇంట్లోంచి తగిలేస్తే మంచిది. మన వాడికి మరో సంబంధం చేద్దాం. భర్త అసహనాగ్నికి అత్తమామల మాటలు ఆజ్యం పోశాయి. ఫలితం చీత్కారాలు, చీదరింపులు. వారం తర్వాత నువ్వింట్లో ఉండటానికి మా వాళ్ళని ఒప్పిస్తాను, పిల్లని ఎక్కడైనా వదిలేసిరా, లేదా పాలల్లో. ఛీ, అలా ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు? మీరు అసలు కన్నతండ్రేనా? ఏమో నీకే తెలియాలి. వెకిలిగా అంటున్న భర్త చెంప చెల్లుమనిపించింది. ఎంత పొగరే నీకు! మొగుడనే మర్యాద లేకుండా నా మీద చేయి చేసుకుంటావా? కోపంతో ఒళ్ళు మరిచిపోయాడు అతను. ఫలితం తన ఒళ్ళు హూనమైంది. ఈ పొగరుబోతుది ఇక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండటానికి వీల్లేదు. అత్తగారు హుకుం జారీ చేసింది. ఎప్పటికైనా మించిపోయింది లేదు. పిల్లని భర్త ఔదార్యాన్ని తట్టుకోలేక పాపని బయట తీసుకుని బయటకు వచ్చేసింది. పుట్టింటికి తీసుకుని వెళ్ళడం ఇష్టం లేదు తనకి. వెళ్ళినా మళ్ళీ ఏదో ఒకటి చెప్పి పంపిస్తారు. వద్దని మొండికేస్తే తను పాప వాళ్ళకి భారం కావాలి. వద్దు, తనకిక ఎవరూ లేరు, పాపే తన లోకం స్థిరంగా నిర్ణయించుకుంది. ఫ్రెండ్ సహాయంతో ఈ ఊరు వచ్చి చిన్న ఉద్యోగం సంపాదించుకుంది. చిట్టి తల్లి ఏడుపైనా తనకి శ్రావ్యంగా వినిపిస్తుంది. అందుకే శ్రావ్య అని పేరు పెట్టుకుంది తనకి. తన అభిరుచి మేరకు సంగీతం నేర్పిస్తోంది. ఇంతవరకు కంటిపాపలా కాచుకుంది. శ్రావ్య కూడా సంగీతంలోని చదువులోని కూడా తన ప్రతిభను చాటుకుంటోంది. తన శ్రమ వృధా కాలేదు. ఈ జన్మకిది చాలు. ఉదయాన్నే వాకిలి శుభ్రం చేద్దామని తలుపు తీసిన సుధీరకి నోట మాట రాలేదు. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే బావున్నావా సుధీరా? చనువుగా లోపలికొచ్చాడు సురేష్. ఎవరొచ్చారమ్మా? అడుగుతున్న శ్రావ్యకు తనే సమాధానం చెప్పాడు. నేనమ్మా, మీ నాన్నని. శ్రావ్య, టీవీలో నీ ప్రోగ్రాం చూశానమ్మా. ఎంత చక్కని గొంతు తల్లి నీది. నీకు మంచి భవిష్యత్తు ఉంది. టీవీలో మీ అమ్మను కూడా చూపించారు కదా, దాంతో నేను గుర్తుపట్టి ఛానల్ వాళ్ళ దగ్గర అడ్రస్ తీసుకుని వెతుక్కుంటూ వచ్చాను. సుధీరా, జరిగిందేదో జరిగిపోయింది. ఇక మీకు ఏ కష్టం రానివ్వను. పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. పాపని మంచి సింగర్ని చేద్దాం. స్టేజ్ షోసు, కాంట్రాక్ట్ వ్యవహారాలన్నీ నేను చూసుకుంటాను. పదండి, మన ఇంటికి వెళదాం. భర్త ఎందుకొచ్చాడో అర్థమైంది సుధీరకి.
ఏదో అనబోయేంతలో శ్రావ్య అందుకుంది. ఇప్పటికైనా మేం గుర్తొచ్చినందుకు చాలా thanks నాన్న. నీకు కూడా నేనే కష్టం కలగనివ్వను. ఆ వ్యవహారాలేవో అమ్మే చూసుకుంటుంది. పాడటం నా అభిరుచి, సివిల్స్ చేయడం నా లక్ష్యం. ఇవి నెరవేరడానికి అమ్మ సహకారం మాత్రం చాలు. నువ్వు ఇక వెళ్ళొచ్చు, మళ్ళీ రానవసరం లేదు. అది కాదు శ్రావ్య, ఏదో చెప్పబోయాడు. నాకేమీ చెప్పాల్సిన అవసరం లేదు, దయచేసి వెళ్ళిపో. అన్నట్లు ఒక మాట. నీలాంటి వాడిని చూసే అవకాశం లేకపోవడం నా అదృష్టం. సురేష్ ముఖంలో కత్తివేటుకు నెత్తురు చుక్కలేదు. ఒళ్ళు పొగరులో తల్లికేమీ తీసిపోలేదు, అనుభవిస్తారు. కోపంగా విసవిస వెళ్ళిపోయాడు. సరైన నిర్ణయం తీసుకోవడంలో తనని మించిన కూతుర్ని చూసి ఉప్పొంగిపోయింది సుధీర. ధన్యవాదాలు.